గతంలో నేను చేసిన వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియోని మేము ముందుకు తీసుకొస్తున్నానండి. ఒక అట్ట బాక్స్తో నేను ఆరు కుండీలను తయారు చేశాను. అయితే దాని కింద పెట్టే అంటే కుండీలు నేల మీద సమమట్టంగా ఉండకుండా కొంచెం ఎత్తుగా ఉండడానికి కిందన మనం సపోర్ట్స్ పెడుతుంటాము. ఆ సపోర్ట్స్ కోసము ఇదిగోండి చక్కగా నేను పిల్లలు తాగే సిరప్ను ఉపయోగించి దీనికి వేస్ట్ ఆయిల్ రాసి కలిపిన సిమెంట్ మాల్తో మనం అచ్చులు వేయొచ్చండి. ఇదే కాదండి, నేను ఒక షార్ట్ వీడియోలో కూడా చూపించాను. మనం ఏదైనా సరే తయారు చేయాలనుకునేటప్పుడు మనం వేస్ట్ ఆయిల్ని వాడితే అవి సులువుగా ఈజీగా చక్కగా వచ్చేస్తాయండి. అయితే ఇక్కడ ఈ పిలకలు చూసారా, చక్కగా పెట్టాను. ఇవన్నీ కూడా ఆరేందుకు సమయం పట్టాలి. చక్కగా వాటర్లో తడిపి కొన్ని రోజులు అంటే రెండు మూడు రోజులు గడిచిన తర్వాత నేను దీనికి పుట్టి పెడుతున్నాను. పుట్టి అంటే మీ అందరికీ తెలుసు, బిర్లా పుట్టి అండి. ఇది మనము ఇంట్లో ఇల్లు కట్టే ప్రతి వారికి తెలుసు, వాల్కి వాడుతూ ఉంటారు. అయితే వారు అలా రాస్తున్నప్పుడు వారు ఏం చేస్తున్నారో అంతా గమనించి ఇదిగోండి నేను తయారు చేసిన కుండీలకి ఈ పద్ధతిని నేను ఉపయోగిస్తున్నాను. మనకు కుండీలు అందంగా రావాలంటే పుట్టిని రాసుకోవచ్చండి. ఈ పుట్టిని రాసి ఒక రోజంతా ఎండలో ఎండిపోనివ్వాలండి. ఇలా ఎండిన తరువాత చక్కగా అసలు ఈ పుట్టిని ఎందుకు పెడతారంటే మనం చేసుకున్న కుండీలకు కానీ ఏవైనా గోడలకు కానీ ఎత్తు పల్లాలను సరిచేయటానికి చక్కగా ఈ పుట్టిని అందం కోసం ఇది రాస్తారండి. ఇదిగోండి మీరు చూస్తున్నది ఇది పాలిష్ పేపర్ అండి. దీన్ని మనం చిన్న చిన్న ముక్కలుగా అంటే మనకి చేతికి అనుకూలంగా కట్ చేసుకొని చక్కగా వీటితో మనం ఆ పేపర్ కొట్టినట్టయితే ఇది ఆ వేస్టేజ్ అంతా కూడా పిండిలా రాలిపోతుందండి. దానికి పట్టుకున్నది మాత్రమే, సిమెంట్కి పట్టుకున్నదే మనకు ఉపయోగకరంగా ఉండి మిగతాదంతా కూడా కిందకి రాలిపోతుంది. దీన్ని పాలిష్ పేపర్ అంటారండి. దీంట్లో స్మూత్, హార్డ్ అని రెండు రకాలు ఉంటాయి. మనము ఉపయోగిస్తున్నది స్మూత్ అండి. ఇలా పుట్టిని పేపర్ను ఉపయోగించి మనం పాలిష్ చేయడం వల్ల మీకు అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే ఒక కంసాలి సరాబు తన చేతిలో ఉన్నటువంటి ఉలిని లేదా బాడితను ఉపయోగించి ఒక చెక్కను చెక్కుతున్నప్పుడు తన కనుచూపు మేరలో కనిపించిన హెచ్చు తగ్గులను ఎలా సరిసమానం చేస్తాడో అలాగే పుట్టిని మనము పేపర్తో కొట్టడం వల్ల చక్కగా అంతా కూడా సమలెవలుగా వచ్చి మనం తర్వాత చూసినట్లయితే చక్కగా అదంతా కూడా సాఫ్ట్గా అయ్యి ఒక సరి సమానంగా ఉంటుందండి. ఎక్కడ హెచ్చు తగ్గులున్నా ఈ పేపర్ కొట్టడం వల్ల సమానంగా ఉంటుంది, చూడడానికి అందంగా ఉంటుందన్నమాట. నేను చేసే ప్రతి వీడియోలో నాకు తెలిసిన ఆ వీడియోకు సంబంధించినటువంటి విషయాలను మీతో పంచుకుంటున్నప్పుడు నా మాటల్లో కానీ నా పదాల్లో కానీ తప్పులుంటే దయచేసి మీ కామెంట్తో దాన్ని ఎత్తి చూపించండి. దాన్ని సరిచేసుకోవడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను.
ఇలా పేపర్ కొట్టిన తర్వాత సిమెంట్ ప్రైమర్ వేస్తారండి. సిమెంట్ ప్రైమర్ ఎందుకు వేస్తారు అంటే ఈ ప్రైమర్ వేయడం ద్వారా చక్కగా మనకి ఆ పుట్టికి బలం దొరుకుతుంది, దుమ్మి ధూళి పోతుంది. ఆ దాని తర్వాత మనం పెయింట్ వేసినా అది తక్కువగా లాగుతుంది అనమాట. అయితే మనం చిన్న చిన్న కుండీలు కాబట్టి నేను ఇక్కడ సిమెంట్ ప్రైమర్ వేయట్లేదు, నేరుగా నేను పెయింట్లు వేస్తున్నానండి. మనకు నచ్చిన ఆకారాలతో కుండీలను అలంకరించుకోవచ్చు. అయితే నేను చిత్రకారుని కాదు, నాకేమీ రాదండి. మామూలుగానే నాకు మనసుకు నచ్చినవి చిన్న చిన్న వస్తువులను ఉపయోగించి ఇలాగ నేను చేస్తున్నాను. ఈ ఆరు కుండీలకి ఆరు విధములుగా నేను ఇచ్చినటువంటి ఈ డిజైన్స్ మీకు ఎవరికైనా అందులో ఒక్కటైనా నచ్చుతుందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వచ్చినవి తెలిసినవి కాబట్టి ఇందులో ఏదైనా మీకు నచ్చినట్లుంటే దయచేసి లైక్ చేయండి. చక్కగా మా ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. ఎందుకంటే రెండు పెద్ద సున్నాలు, రెండు చిన్న సున్నాలండి. ఇందులో పెద్దగా ఆశ్చర్యపోవడానికి ఏం లేదు. పైన ఆ ఇచ్చిన కలర్ని బట్టి దానికి అందం వచ్చి ఉంటుంది. ఆ తర్వాత మనము మా బాబుగాడు ఏడుస్తుంటే వాడి కోసము నాన్న నా గన్నును కూడా ఒక కుండి మీద అంటే వా అది ఒక ఆకారంగా గీసి దాన్ని ఒక కుండిగా చేశాను. ఒక మూడు రంగులను కింద మీద పెట్టడం, క్రా ఒక క్రాస్గా ఒక గీత పెట్టి పైన కిందన పెట్టడం, ఒక సున్నా చుట్టి చిన్న చిన్న పెట్టి ఒక ఫ్లవర్లా చేయడం. ఇందులో ఈ ఆరు కుండీల్లో ఎవరికో ఒకటి ఏదో ఒకటి నచ్చుతుందండి. దయచేసి మీకు ఎవరికి ఏది నచ్చినా లైక్ చేయండి. ఎందుకంటే అడగనిదే అమ్మైనా అన్నం పెట్టదండి. నేను మిమ్మల్ని నోరు విడిచి అడుగుతున్నాను, రాతపూర్వకం కూడా చివరిలో అడుగుతున్నాను. దయచేసి లైక్ చేసో షేర్ చేసో కామెంట్ పెట్టు మీ సహకారాన్ని మీ ప్రోత్సాహాన్ని నాకు అందించండి. శ్రమతో చేయడం లేదండి, మొక్కల మీద ఇష్టంతో చేస్తున్నాను. ప్రకృతిని ప్రేమించే మీరు మీ యొక్క సహాయ సహకారాలను మాలాంటి వారికి అందిస్తే మేము మరిన్ని వీడియోస్ చేయడానికి ప్రోత్సాహకరంగా ఉంటుందనే చిన్న ఆశ అండి. ఇదిగోండి, ఇదైతే నాకు చాలా అంటే నాకు నచ్చిందండి. ఒక మధ్యలో ఒక సున్నాను, పెద్ద సున్నాను పెట్టి చుట్టూ రేకుల ఒక రంగును వేయడం అనేది నచ్చింది. ఎందుకంటే ఈ కుండీలో నేను ఒక గులాబీ మొక్కను నర్సరీ నుండి తీసుకొచ్చానండి. ఆ మొక్కను నాటాలనే ఉద్దేశంతో ఒక పువ్వుగా అప్పటికప్పటికి వచ్చిన ఆలోచనతో ఇలా చేస్తున్నాను. తరువాత మీ అందరూ ఒక గమనించవలసింది, ఈ వీడియో చూస్తున్న వారు ఒకవేళ మీరు మొక్కలను ప్రేమించేవారు అయినప్పటికీ కానప్పటికీ, నేను మొక్క అంటే నర్సరీ నుంచి మనం ఒక మొక్కను తీసుకొచ్చి నేరుగా మట్టిలో వేస్తే ఆ మొక్క ఎందుకు అంటే ఒక వారం రోజులు చక్కగా బతికి ఆ తరువాత అది ఎందుకు చనిపోతుంది అనేది నా నెక్స్ట్ వీడియోగా నేను చేయబోతున్నాను. దయచేసి మన వీడియోస్ను చూస్తున్న వారు దయచేసి ఆ వీడియో కోసం చూస్తారని నా ఆశతో ఈ విషయాన్ని ఈ వీడియో చేస్తుండగా మీకు చెప్తున్నాను.
చూస్తున్న ప్రతి వారికి ప్రత్యేకంగా ఒక మాట చెప్పాలండి, మీరు అడిగినా అడగపోయినా. ఎందుకంటే ఒక ట్రైన్లో మన ప్రయాణం కొనసాగిస్తున్నాం అనుకోండి, ఆ భోగిలో ఉన్నటువంటి చుట్టుపక్కల వారితో మన ఆనందాన్ని మంచి చెడులను పంచుకుంటే మన ప్రయాణం సుఖాంతంగా సాగిపోతుందండి. ఇప్పుడు నా వీడియో కొనసాగుతుంది కాబట్టి దానికి నా మాటను కూడా కొనసాగింపుగా అందించాలనే ఆశతో మీరు అడిగినా అడగపోయినా చెప్తున్నానండి. అసలు ఈ కుండీలు చేయడం అంటే చాలా కష్టతరమైన విషయం. అందులోనూ మనం చేయడం అనేది కొంచెం అది అలవాటు పడిన వారే కానీ చాలా ఇబ్బందికరమైన పనేనండి. కానీ మా అమ్మగారు ఏం చేసేవారంటే మట్టితో ఆ కర్రల పొయ్యిని తయారు చేసేవారు. మాకు చిన్న పూరిపాకు ఉండేది, అందులో మేము వంట చేసుకుంటే దాని చుట్టూ కూడా మట్టి అంటే చిన్న చిన్న రాళ్ళు పెట్టి మా అమ్మ మట్టితో గోడ కట్టేవారు. ఆ బయట నుంచి పేడను తెచ్చి ఆ మట్టిలో కలిపి దాన్ని ఆ గోడలను అలికేవారు. అయితే ఇవన్నీ కూడా నేను ఇంట్లో లాస్ట్ చిన్నవాడిని అవ్వడం వల్ల ఆవిడతోనే ఎక్కువగా అంటే తల్లితో ఎక్కువగా ఉండటం వల్ల అవన్నీ నేరుగా చూసేవాడిని. అందులో కొంచెం కొంచెం మట్టిని తీసుకుంటూ నేనేం చేసేవాడిని, ఊహ తెలిసిన కానించి నాకు మొక్కలంటే ఇష్టం కాబట్టి ఆ ఒక చిన్న మొక్కలకి గట్టులా కట్టుకుంటూ ఉండేవాడిని. అలా అలవాటుగా మారిన నా ప్రయాణం ఇదిగోండి ఇలా చిన్న నేను చేసుకోవడానికి నాకు అది ఉపయోగకరంగా ఉంటుంది. మీకు చూపించడానికి మరింత ఆసక్తిని కనుపరిచి నేను చేయగలుగుతున్నానండి. మొక్కలు నాటుకోవడం అనేది చాలా ప్రతి ఒక్కరికి కూడా ఒక అందమైన అనుభూతి అండి. అయితే మొక్కలు ఎప్పుడు కూడా కాలానికి అనుగుణంగా పుష్పిస్తాయి, ఫలాలను ఇస్తాయి. వాటి కోసం మనం ఎదురు చూడకుండా మన పని మనం చేసుకుంటూ పోవాలండి. ప్రకృతిని మనం కాపాడుకోవాలి, పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలి, రక్షించుకోవాలి. చక్కగా ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి మీద మేడపైన మొక్కలు నాటండి. ఆ మొక్కల కోసం అందమైన కుండీలను మీరు ఏర్పాటు చేసుకోండి. మీకు అవకాశం ఉంటే తయారు చేసుకోండి, లేదంటే చక్కగా నర్సరీ నుంచి తీసుకొచ్చి అందమైన మొక్కను అందమైన కుండీలో వేసి మీ పెరటి యొక్క అందాన్ని మరింత అందంగా మలుచుకుంటారని ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. చివరి వరకు వీక్షించిన మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దయచేసి లైక్ చేయడం మర్చిపోవద్దు.